शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा।
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై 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 జై.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ
రఘుపతి కిన్హి बहुत बड़ाई, कहा बदन सम तुम प्रिय भाई। सहस्र वदन तुम यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कवि सहाय कहाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाया राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, तुल्यं राम नाम वरानने।
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఉపదేశించినటువంటి శ్రీరామ రామ రామ ఇది శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఓ మనోరమ, భార్యతో చెప్తున్నాను, ఓ మనోరమ, ఈ యొక్క మంత్రం ఒక్కసారి చేస్తే కనుక సహస్రనామ తత్తుల్యం, వెయ్యి సార్లు చేసినట్లు అవుతుంది. కాబట్టి చెయ్యి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు ఉపదేశించినటువంటి గొప్పదైన మంత్రం ఇది. కాబట్టి ఈశ్వరుడు, హనుమంతుడు, రాముడు ముగ్గురు ముగ్గురు యొక్క శక్తి ఇందులో ఉంది కాబట్టి అందరూ చేయవచ్చు, ఎప్పుడన్నా చేయవచ్చు. అయితే తిన్నా చేయాలండి, తినకముందు చేయాలండి, పడుకునేటప్పుడు చేయాలండి, పడుకుని లేచా చేయాలండి, మొహం కడుక్కున్నా చేయాలండి, మొహం కడుక్కోకముందు చేయాలండి, తినేసిన తర్వాత చేయాలండి. ఇప్పుడు అప్పుడు అప్పుడు ఇప్పుడు అని కాకుండా ఎప్పుడు నాలుక మీద నడయాడేటటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని అందరూ చెయ్యమని, మీరందరికీ చెప్పమని, చేయించమని నేను మరీ మరీ వేడుకుంటున్నాను. అదే ఉద్దేశంతో ఈ అబ్బాయి కూడా మనకి, రాము కూడా మనకి ఈ యొక్క ప్రవేశపెట్టి ఎన్నో గ్రామాలు కష్టపడి నేను ఇంకా కారు మీద వెళ్ళి చాలా కష్టపడ్డాను అనుకున్నాను. కానీ ఈ అబ్బాయి పాపం సైకిల్ మీద వెళ్ళి, అదే దీని మీద వెళ్ళి, దాని మీద వెళ్ళి ఎన్నో రకాలుగా కష్టపడి ఇప్పుడు ఈ గ్రామాల్లో రామనామాన్ని ప్రజ్వలింపజేశారు. ఇంకా ప్రజ్వలివ్వాలి, ప్రజ్వలించాలి. ఇది ఇది ప్రతి నాలుక మీద కూడా ఈ రామనామం దద్దరిల్లిపోవాలని చెప్పేసి నా యొక్క మన అభిప్రాయము. అలాగే మీరందరూ సహకరించి గ్రామంలో ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, రామచంద్ర ప్రభుకి సీతామాయికి లక్ష్మణాగ్రజునికి భరతాగ్రజునికి శత్రుఘ్నాగ్రజునికి వీర హనుమానికి, రామభక్త హనుమానికి, రామబంధు హనుమానికి, రామదూత హనుమానికి, వేణుగోపాల స్వామికి, మీ అందరికీ జై.
జై శ్రీరామ్, జై, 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 జై శ్రీరామ్.
గట్టిగా చెప్పండి, మీ అందరికీ జై.
రామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ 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 నమః.
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, జై శ్రీరామ్, జై హనుమాన్. రుక్మిణి సత్యభామ సమేత మదన గోపాల స్వామికి, రుక్మిణి సత్యభామ సమేత మదన గోపాల స్వామికి జై శ్రీరామ్. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ సీతాయ పతే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. అందరూ కళకట్టుకోండమ్మా. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామికి, రుక్మిణి సత్యభామ సమేత మదన గోపాల స్వామికి జై శ్రీరామ్, జై హనుమాన్. గురుగారు ఒకసారి అలా చూపించండి. ఆ బ్యానర్ ఎందుకు పట్టుకోమంటే నూట పదమూడు. జై శ్రీరామ్, గోవిందా.
గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై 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 జై.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే మరి వారికి పాపేందమ్మా అమ్మగారికి చేయాలి కానీ మన్నించవలసిందిగా కోరుతూ, అలాగే మరి ఈవో గారు స్థానికులు వారు కూడా మరి నేను ఇందాక చూడలేదు, ఎంతో పెద్ద ఎత్తున అభిమానంతో వారు నాకు మొట్టమొదటిసారిగా స్వాగతం చెప్పారు. ఎన్నో కార్యక్రమాలు మన గుళ్ళో ఈవో గారు చేస్తున్నారు, నేను విన్నాను. సో అటువంటి పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చి ఆహ్వానం పలకడం వారికి మన శాఖనారాయణ తరఫు నుంచి హృదయపూర్వకమైన శుభాభినందనలు. హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి కూడా
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కార్యక్రమం గురించి
ఈ మైక్ తీసుకోండి. ఈ మైక్.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బక ఇరిశావంట. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బక ఇరిశావంట. పరశురాముడంత ఓణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరిచిపోతుంటా.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు. అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా. నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నాకు తెలుసులే, నా నావ మీద కాలు బెడితే ఏమవుతాదో తంట. నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నా నావ మీద కాలు బెడితే ఏమవుతాదో తంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. మూడు మూర్తుల నువ్వు నారాయణ మూర్తి వంట.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి.
అందరినీ దరిజేర్చు మారాదువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. అందరినీ దరిజేర్చు మారాదువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయచూడగ వచ్చావు రామయ్య తండ్రి.
హైలేసా లేలో హైలేసా, హైలేసా లేలో హైలేసా, హైలేసా లేలో హైలేసా, హైలేసా లేలో హైలేసా హైలేసా లేలో హైలేసా
హైలేసా లేలో హైలేసా.
హనుమాన్, జై గురుదేవ. రుక్మిణి సత్యభామ సమేత మదనగోపాల స్వామికి, రుక్మిణి సత్యభామ సమేత మదనగోపాల స్వామికి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
గురించి శ్రీ రామం గారు చాలా బాగా చెప్పారండి. రామనామం యొక్క విశిష్టత, ఇంటింటా రామనామం చెయ్యాలన్న ఇంటింటా రామనామం గురించి తెలుపు తెలుపుతూ భక్తులకు ఇలా చెయ్యాలి అని ఈ కార్యక్రమంలో తెలియజేయడం మాకు చాలా, ఈయన ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నామండి మేము. మాకు చాలా ధన్యవాదాలు.
గురువుగారు కార్యక్రమం చాలా బాగుంది. ఇలాగే ఊరూరికి కూడా చాలా బాగా చెయ్యాలి. ఇది చాలా నచ్చింది. మళ్ళీ ఇంకొకసారి ఇలాగా ఊరు దద్దరిల్లేలాగా ప్రతి ఒక్కరూ కదిలి వచ్చేలాగా ఉండాలి. జై శ్రీరామ్.
ఫస్ట్ జై శ్రీరామ్
జై శ్రీరామ్.
చెప్పండి మంచిని. జై శ్రీరామ.
ఆఖరణ కూడా
ఈరోజు జై శ్రీరామ్. ఈరోజు గురువుగారు చెప్పిన పదాలు మాకు బాగా నచ్చినాయి. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మాకు చాలా బాగా జరిగింది. మేము ఇక్కడికి వచ్చాక మా జన్మ పావనం అయిపోయింది. ఆయన ప్రవచనాలు చాలా బాగున్నాయి. మాకు ఎప్పుడు వచ్చి ఆయన ఎక్కడ ప్రోగ్రాం జరిగినా మేము రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రామనామం కార్యక్రమం ద్వారా అందరికీ రామ విశిష్టత, రామనామ విశిష్టత బాగా గురువుగారు తెలియజేశారు. అలాగే మెయిన్ భజనలో చప్పట్లు కొట్టడం ఏంటనేది దాని గురించి ప్రత్యేకించి చెప్పడం వల్ల భజనలో ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ రాముని సంకీర్తన చేయమని వెరీ బాగా స్పందించేలాగా చెప్పారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం, చాలా బాగా చెప్పారు.
చేద్దాం అప్పటికే ఆ ఖురాన్ పెట్టారు, ఖురాన్ చెప్తున్నారు అక్కడ పిల్లలకే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వస్తారు మా వాళ్ళు.
ఈనాటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని గురువుగారైనటువంటి రా రామం గారు హనుమంతుని యొక్క విశేషాలని చాలా చక్కగా సహజసిద్ధంగా ఉండేటువంటి శైలిలో మా మా అందరికీ కూడా అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః అని చెప్పినటువంటి భావంతో చక్కగా మాలో ఉన్న అజ్ఞానాన్ని సహసిద్ధంగా ఉండేటువంటి జ్ఞాన సంపదని మమ్మల్ని పెంపొందించేలాగా ఆయన మాకు అనేక విషయాల్ని చెప్పిన కాసేపట్లోనే అప్పుడే అయిపోయిందా అనిపించేలా చక్కగా వారి యొక్క అమృత వచనాలు మాకు వినిపించడం మా భాగ్యంగా భావిస్తూ మా నిడదవోలు పట్టణం చాలా పునీతమైందని చెప్పిన భావంతో నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి స్వస్తి,
రామం గారు,
జై శ్రీరామ్.
నమస్కారం.
జై శ్రీరామ్. మన నిడదవోలు గ్రామంలో మదనగోపాల స్వామి గుడిలో ఈ మన గురువు గారు రామం గారు రామ సంకీర్తన కార్యక్రమం ఏకకంఠంతో అందరితో చేయించారు. ఇదే కార్యక్రమం ప్రతి మన పిల్లలకి, మన స్కూల్లో పిల్లలు కూడా భగవద్గీత పారాయణ, రామాయణం ప్రతి స్కూల్లో కూడా పుస్తకాల్లో కూడా చేయాలని పెద్దల్ని, గురువుల్ని, మన గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కూడా కోరి ప్రార్థన. జై శ్రీరామ్.